తమ ఆటగాళ్ల ఫిట్నెస్ విషయంలో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం జరుగుతున్న పాకిస్తాన్ సూపర్ లీగ్ ముగిసిన వెంటనే జాతీయ జట్టులోని ఆటగాళ్లందరికీ ఆర్మీలో ట్రైనింగ్ ఇప్పించాలని నిర్ణయించింది. ఈ మేరకు పీసీబీ చైర్మన్ మోసిన్ నఖ్వీ తాజాగా ప్రకటించారు. మార్చి ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ ఎనిమిది వరకు పది రోజుల పాటు ఈ ట్రైనింగ్ క్యాంప్ ఉంటుందని చెప్పారు. విదేశీ ఆటగాళ్ల తరహాలో పాక్ ప్లేయర్లు సిక్స్లు కొట్టలేకపోవడమే ఈ శిక్షణకు ఒక కారణంగా నఖ్వీ పేర్కొన్నారు. సిక్సర్లు అలవోకగా బాదాలంటే ఆర్మీ ట్రైనింగ్ తప్పనిసరి అని పీసీబీ భావిస్తోంది. ఇది తమ ఆటగాళ్ల ఫిట్నెస్ను మెరుగుపరిచేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని పీసీబీ చైర్మన్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ఆటగాళ్లు ప్రపంచవ్యాప్తంగా టీ ట్వంటీ లీగ్పై దృష్టి సారించే బదులు జాతీయ జట్టుకు ప్రాధాన్యత ఇవ్వాలని నొక్కి చెప్పారు నఖ్వీ. ఆటగాళ్లకి తాను వంద శాతం మద్దతు ఇస్తానని తెలిపారు. పాకిస్తాన్ దేశానికే వారి మొదటి ప్రాధాన్యత ఉండాలన్నారు. ఆ తర్వాతే ప్రపంచ టీ ట్వంటీ లీగ్ల విషయమై ఆలోచించాలని చెప్పుకొచ్చారు. పాక్లో ప్లేయర్లు డబ్బుకు మొదటి ప్రాధాన్యతను ఇచ్చి దేశాన్ని రెండో చాయిస్గా తీసుకోవటం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. పాకిస్తాన్ క్రికెట్ జట్టు సైన్యంలో శిక్షణ పొందటం అనేది ఇదేమీ తొలిసారి కాదు. మిస్బా ఉల్ హక్ కెప్టెన్గా ఉన్న సమయంలో ఇంగ్లాండ్తో తమ టెస్టు సిరీస్కు సన్నద్ధం కావడానికి పాకిస్తాన్ జట్టు కాకుల్ అకాడమీలో సైన్యం సాయంతో శిక్షణా శిబిరాన్ని నిర్వహించింది. ఈ సిరీస్లో మిస్బా మొదటి టెస్టులోనే సెంచరీ సాధించాడు. ఆ సమయంలో తన సెంచరీ సెలబ్రేషన్స్ ను భిన్నంగా చేసుకున్నాడు కూడా. ఈ శతకం తర్వాత మిస్బా పది పుషపులు చేయడంతో పాటు సైనిక వందనం చేశాడు. తన ఫిట్నెస్కు మిలిటరీ శిక్షణే కారణమని అర్థం వచ్చేలా అతడు ఇలా వెరైటీగా సెలబ్రేట్ చేసుకున్నాడు. ఇప్పుడు మరోసారి జాతీయ జట్టు సభ్యులకు మిలిటరీ ట్రైనింగ్ ఇప్పించేందుకు పీసీబీ సిద్ధమవుతోంది.